హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. Actually yesterday ఒక వీడియో చేశాను కదండి, మా పాప haldi video. Actually thirteenth day మా పాప మెచ్యూర్ అయిన థర్టీన్త్ డే హల్దీ చేసాము. మార్నింగ్ వచ్చేసి, ఈవినింగ్ వచ్చేసి ఈ సాంగ్యం అయితే చేసామండి మా ఆచారం. ఇది మా అమ్మ వాళ్ళ సైడు ఆచారం అనమాట. యాక్చువల్లీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ ఇలానే చేస్తారంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మా అమ్మ అయితే ఇలా చేసిందండి. ఒక చాప పరిచి పాపనైతే మనం ఫస్ట్ మొదటగా ఎక్కడ కూర్చోబెడతామో మెచ్యూర్ అయినప్పుడు అక్కడ ఒక చాప పరిచేసి ఆ అమ్మాయి కింద వేసిన చాపే మనం కింద వేసేసి ఆ అమ్మాయి కూర్చున్న ప్లేస్లోనే తర్వాత ఒక తెల్ల బట్ట అనేది వేస్తారండి. తెల్ల బట్ట వేసిన తర్వాత ఎర్ర నీళ్ళు ఉంటాయి కదండి, ఎర్ర నీళ్ళు చేసేసి మనకు చేతికి అద్దుకొని అరచేతులతో అచ్చర్లలాగా ఒక ఫోర్ నాలుగు మూలలు వేస్తారు. మళ్ళీ మధ్యలో అలా వేస్తారండి. వేసేసిన తర్వాత అటు ఇటు దీపాలు పెడతారు. అది నేను పెట్టేది ఒక బొమ్మ అండి. పాపను ఒక్కదాన్నే కూర్చోబెట్టకూడదు, దిష్టి అంటారు. దాన్ని పాపకు తోడు ఒక బొమ్మను కూడా కూర్చోబెట్టాలంటారు. సో నేను అలా అయితే కూర్చోబెట్టేశాను. బొమ్మకు కూడా ఒక చీరలాగా కట్టేసి పువ్వులు పెట్టాను. తర్వాత వచ్చేసి మా అమ్మ అదిగోండి కొబ్బరి, కొబ్బరిలో బెల్లము, అలాగే తమలపాకు, తమలపాకు మీద ఆకు ఒక్క కొబ్బరి బెల్లము నాలుగు మూలలా పెట్టేసి మళ్ళీ మధ్యలో కూడా పెడుతుంది.
వస్తుండా కిరణ్?
మధ్యలో చీర వేసి పాపను కూర్చోబెట్టాలి. సో అందుకనేసి ఇలా చేస్తుందండి. ఇది వచ్చేసి మా ఆచారం, మా అత్తయ్య వాళ్ళ ఆచారం కూడా. అలా పెట్టిన తర్వాత వచ్చేసి పాపను కూర్చోబెట్టినాక పాపకు దిష్టి తీసి పాపకి అమ్మమ్మ వాళ్ళు బట్టలు అవి పెట్టిన తర్వాత ఈ నాలుగు మూలలా ఉండేటివి ఇట్లా త్రీ టైమ్స్ చేస్తారండి. నాలుగు మూలలా పెట్టేసి ఒకసారి పెట్టేసి ఒకసారి చాకలమ్మ ఎత్తు ఎత్తు ఎత్తేసుకుంటుంది, తీసేసుకుంటుంది. ఒకసారి వచ్చేసి మేనత్త గారు కానీ లేదంటే మన రిలేటివ్స్ ఎవరన్నా మనం పాపను కూర్చోబెట్టేటప్పుడు ఎవరైతే వచ్చి ఆ పాపకు స్వీట్స్ అవి ఇస్తారో వాళ్ళు మేనత్త గారు కానీ అలా ఎవరైనా తీసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు తీసేసుకుంటారండి. అలా త్రీ టైమ్స్ పెడతారు. నాలుగు ఐదు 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 కొబ్బరి గిన్నెలు వచ్చేసి త్రీ టైమ్స్ పెడతారనమాట. ఫస్ట్ది వచ్చేసి చాకలమ్మ ఎత్తేసుకుంది. రెండోది వచ్చేసి మా ఆఫీస్లో వర్క్ చేసాముందండి. అమ్మ పాప బాగా చేసింది. మా పాప మెచ్యూర్ అయినప్పుడు అన్నీ చేసింది అనమాట. సో తనని ఎత్తేసుకోమన్నది మా అమ్మ. మళ్ళీ థర్డ్ టైం వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు తీసేసుకున్నారు. ఇగోండి ఇలా దీపాలు అయితే పెడుతున్నాం మేము. దీపాలు కూడా పెట్టేసి పాపకు దిష్టి తీస్తామండి మేము. దిష్టి తీసిన తర్వాత అమ్మమ్మ వాళ్ళు బట్టలు పెడతారు. ఇవన్నీ మా ఆచారాలండి. ఇలా అయితే చేస్తున్నాము మేమైతే. కానీ చూడండి, పా మా పాప మెచ్యూర్ అయినప్పుడు నాకు ఎందుకో ఒక ఫీలింగ్ అనేది వచ్చేసింది. అంటే అంతలోప మన కళ్ళ ముందు పెట్టి మనకు పుట్టి పెరిగిన పాప అంతలోకి ఇంత పెద్దదైందా అన్న ఫీలింగు, అదొక హ్యాపీనెస్ ఉంది, అదొక తెలియని ఫీలింగ్ అండి. ఇదిగోండి మా అమ్మ అయితే ఎర్రనీళ్ళు తీస్తుంది, దిష్టి తీస్తుంది అమ్మమ్మ వాళ్ళు. మా అమ్మ ఒక టూ డేస్ ముందు వచ్చిందండి. ఇవన్నీ మాకు తెలియదు అనేసి. యాక్చువల్లీ మనకు అన్నీ తెలియదు కదా, పెద్దవాళ్ళు చేసిన ఆచారాలు పెద్దవాళ్ళతోటి చేపిస్తే మంచిది అనేసి మేమైతే చేపించాము. మా అమ్మ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మా పిల్లలందరికీ కూడా, మా పెద్దక్క పాపకు కానీ చిన్నక్క పాపకు కానీ అందరికీ అమ్మాయి చేసింది. సో ఇంకా నాకు తెలియదు కదా, ఈమె మూడో పాప. ఇదిగోండి కొన్ని పిక్స్ అయితే తీయించాము. అలా అన్నీ అయిపోయిన తర్వాత మా ఇంట్లో చేసేసుకుని మరుసటి రోజు ఫంక్షన్ పెట్టుకున్నాము. ఫోర్టీన్త్ డే థర్టీన్త్ డే అన్ని సాంగ్యాల ఆచారాలు అయిపించేసాము. థర్టీన్త్ డే ఆచారాలన్నీ అయిపించేసుకున్నామండి. యాక్చువల్లీ ఫోర్టీన్త్ డే ఏ రోజు థర్టీన్త్ డే తర్వాత ఏ రోజు మంచిగా ఉంటే ఆ రోజు ఫంక్షన్ అయితే చేసుకోవచ్చు అన్నారు. సో అందుకని మరుసటి రోజు సండేని పెట్టుకున్నామండి ఫంక్షన్. సండే అయితే అందరు వస్తారు కదా అనేసి హల్దీ చేసిన ప్లేస్లోనే ఫంక్షన్ కూడా పెట్టేసుకున్నామండి. ఇదిగోండి డెకరేషన్కి అయితే చాలా తక్కువ పడ్డదంటే నిజంగా డెకరేషన్కి అయితే మొత్తం ఫ్లవర్ అయితే ఒక్కొక్క వన్ ఒక్కొక్క ఫ్లవర్ వచ్చేసి త్రీ రూపీస్ పడ్డదండి ఇది. అది మోసంబి మార్కెట్కు ఎక్కడికి వెళ్ళేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారు ఆకు కానీ అంతా. ఇదిగోండి ఇలా సింపుల్గా డెకరేషన్ చేసేసి వీడియో అయితే తీయలేకపోయామండి. యాక్చువల్లీ అప్పుడు కుదరలేదు. ఫోటోగ్రాఫర్స్ అందరు తీసి వీడియోలు ఫొటోస్ తీసారు కానీ మాకు అంత టైం లేదు. మా అమ్మ అండి ఫస్ట్ మా అమ్మ అయితే ఆమెకి సాంగ్యం అనేది ఇచ్చింది, అవ్వగారి సాంగ్యం ఇవ్వాలి కదా అనేసి. సో ఇలా అయితే సింపుల్ డెకరేషన్ ఇది మొత్తం. కానీ ఈ డెకరేషన్ వచ్చేసి మాకు త్రీ త్రీ టు ఫోర్ థౌజండ్లో అయిపోయిందండి ఇదంతా. ప్రేమాన్ కానీ మొత్తం కూడా అంతా కలిపి కూడా మాకు హల్దీకి అలాగే ఈ ఫంక్షన్కి డెకరేషన్కి వాళ్ళు చేసిన వాళ్ళకి మొత్తం ట్వెల్వ్ థౌజండ్ ఖర్చు వచ్చిందండి. సింపుల్గానే చేసాము. వైట్ క్లాత్ కూడా నేనే కొన్నానండి. ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ పడింది క్లాత్ మొత్తము. బ్యాక్ అండ్ బ్యాక్ సైడ్ కట్టింది. ఇదిగో మా పిల్లలండి, మా ఫ్రెండు, మా అక్కయ్య, అలా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో ఫంక్షన్ అయితే కానీ ఫంక్షన్ కానీ చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. మా బడ్జెట్లో జరిగింది, అనుకోని ఎక్స్పెన్సివ్ అనమాట ఇది. సో ఇలాంటి మా పిల్లలు ముగ్గురు. ఇదిగోండి మా నిక్కీ పాప కాకుండా మా పూజమ్మ, మా హని, మా చిన్న పాప, మా హనమ్మ. ఇదండి ఇలా ఏదో మాకున్నంతలో చాలా సింపుల్గా చేసేసుకున్నామండి. ఇంకా మీకు తెలిసింది ఏదన్నా ఉంటే చెప్పొచ్చు, కామెంట్ రూపంలో నాకైతే చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ సైడ్ ఆచారాలు మీరు ఎలా చేసుకుంటారు నాకైతే కామెంట్ రూపంలో తెలియచెప్పండి. ఇది అండి ఫైనల్గా వీడియో అయితే తీయలేకపోయాము ఇలా ఇది అండి వీడియో మొత్తము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.